హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నూతన సంవత్సర కానుకగా మరో రెండు గంటల్లో రైతులందరి ఖాతాలలో కూడా ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తామనైతే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. రైతులందరి ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత అప్డేట్ అనేది కూడా వెంటనే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్లుగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. బ్యాంకు ఖాతాలకి మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా ఉండాలి. అలాగే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండి వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేసుకుని ఉంటే రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కావనైతే తేల్చి చెప్పారు. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. డేట్ ఫిక్స్ చేయలేదు కానీ ఖచ్చితంగా త్వరలోనే రైతులందరి ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.